వినియోగదారుడే వి ఐ పి. పౌర సరఫరాల శాఖ ఎన్ఫోర్స్మెంట్ డీటీ మాచన రఘునందన్. నల్గొండలో పెట్రోల్ బంకుల ఆకస్మిక తనిఖీ. పెట్రోల్ బంకుల్లో మౌలిక సదుపాయాలు కల్పించడం డీలర్ల బాధ్యత అని పౌర సరఫరాల శాఖ ఎన్ఫోర్స్మెంట్ డిప్యూటీ తహసీల్దార్ మాచన రఘునందన్ స్పష్టం చేశారు. శనివారం నాడు ఆయన నల్గొండ పట్టణంలో పలు పెట్రోల్ బంకులను ఆకస్మిక తనిఖీ చేపట్టారు. ఈ సందర్భంగా రఘునందన్ మాట్లాడుతూ, కొన్ని పెట్రోల్ బంకుల్లో ఎయిర్ మిషన్ పని చేయడం లేదు, మంచినీళ్లు కూడా ఉండవు, టాయిలెట్లు శుభ్రంగా ఉండవు అని ఫిర్యాదులు వస్తున్నాయని, ఈ నేపథ్యంలోనే నల్గొండలో పెట్రోల్ బంకుల తనిఖీలు నిర్వహించనున్నట్టు రఘునందన్ తెలిపారు. మౌలిక సదుపాయాలు లేవు అనే ఫిర్యాదులు రాకుండా జాగ్రత్త పడాలని రఘునందన్ సూచించారు. పెట్రోల్ బంకుల్లో నాణ్యత పరీక్ష కోసం ఫిల్టర్ పేపర్ను కూడా అందుబాటులో ఉంచాలని రఘునందన్ స్పష్టం చేశారు. మరుగుదొడ్లు అపరిశుభ్రంగా ఉంటే జరిమానా విధింపుకు సిఫారసు చేస్తానని అన్నారు. జిల్లా వ్యాప్తంగా అన్ని పెట్రోల్ బంకులు తనిఖీ చేయడం జరుగుతుందని చెప్పారు.
ఈ ఎయిర్ మిషన్ పనిచేయట్లేదు, కంప్లీట్ చేస్తానికి బుకింగ్స్. అర్థమైందా? ఎప్పుడు బాగా చేపిస్తారండి?
చేపిస్తారు.
వన్ వీక్, వన్ వీక్ లోపల.
వన్ వీక్ లోపు.
ఎయిర్ మిషన్ కనుక బాగా చేపించకపోతే మళ్ళీ మీ మీద
నియమ నిబంధనలు ఉల్లంఘించి ఎన్ని మీ దృష్టికి వచ్చినాయి సార్? ఎన్ని బంకులు మీ నిబంధనలు పాటించలేదు? వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
నియమ నిబంధనలు పాటించట్లేదు అంటే ఎక్కువ మటుకు పెట్రోల్ బంకులు ఎక్కడ పోయినా కానీ ఎయిర్ మిషన్లు పనిచేయట్లేదు. ప్లస్ మంచినీళ్ళ వసతి లేదు. మంచినీళ్ళు అంటే ఒక కొద్దులు స్టోరేజ్ అయినాయి ఉన్నాయి అని చెప్పేసి ఫిర్యాదులు చాలా వచ్చినాయి. అంటే కన్జ్యూమర్ ఫోరం ఉంటుంది కదా, దానికి వచ్చి ఉండే. అయితే దాన్ని బేస్ చేసుకొని ఇవాళ ర్యాండమ్గా ఆల్ పెట్రోల్ బంక్స్లో చెక్ చేయడం జరిగింది. ఇవాళ నల్గొండ పట్టణంలో శివ సాయన్న పెట్రోల్ బంక్లో తనిఖీ చేయడం జరిగింది. అది ఇప్పుడు స్కైమాక్స్ పెట్రోల్ బంక్లో కూడా తనిఖీ చేయడం జరిగింది. స్కైమాక్స్ పెట్రోల్ బంకులో ఎయిర్ మిషన్ పని చేయట్లేదని చెప్పి మా దృష్టికి వచ్చింది. వాళ్ళకు వారం రోజుల వ్యవధి ఇవ్వడం జరిగింది. వారం రోజుల వ్యవధిలో కనుక ఎయిర్ మిషన్ బాగా చేయించకపోతే జాయింట్ కలెక్టర్ దృష్టికి ఇది విషయం తీసుకుపోయేసి జాయింట్ కలెక్టర్ ఈ మేము ఏవైతే తనిఖీ నివేదిక ఉందో ఆ తనిఖీ నివేదిక పెట్టేసి ఈ రకంగా పెట్రోల్ బంకులో ఎయిర్ మిషన్ పనిచేయట్లేదు, గత 3 మాసాల నుంచి కూడా ఎయిర్ మిషన్ కండిషన్లో లేదు అని చెప్పేసి అయితే జాయింట్ కలెక్టర్ గారు ఆయన విచక్షణ మేరకు పెనాల్టీ విధించే అవకాశం ఉంది. అంతేకాకుండా నియమ నిబంధనలు అంటే కంపల్సరీ బేసిక్ కమ్యూనిటీస్ అనేది ఏర్పాటు చేయడం అనేది పెట్రోల్ బంక్ యాజమాన్యాలకు ఒక నిబంధన ఉంది. ఆ నిబంధన కనుక ఉల్లంఘిస్తే చమురు సంస్థలు డైరెక్షన్ మేరకు జిల్లా కలెక్టర్ గారు కానీ అదనపు కలెక్టర్ గారు కానీ 25,000 వరకు జరిమానా విధించే అవకాశం ఉంది. నా పేరు మాచన రఘునందన్, పౌర సరఫరాల శాఖ ఎన్ఫోర్స్మెంట్ డిప్యూటీ తహసీల్దార్ని, నల్గొండ జిల్లా. ఈరోజు కొన్ని జిల్లా వ్యాప్తంగా కూడా కొన్ని పెట్రోల్ బంకుల్లో యాదృచ్ఛికంగానో లేకపోతే పరిస్థితుల ప్రభావం వలనో ఎయిర్ మిషన్లు పనిచేయట్లేదు, మంచినీళ్ళు సరిగా ఉండట్లేదు, ప్లస్ మరుగుదొడ్లు కూడా శుభ్రంగా ఉండలేవు అని చెప్పేసి ఫిర్యాదులు వచ్చినాయి. ఈ ఫిర్యాదులు వచ్చిన తరిమిలా జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడైనా సరే నేషనల్ హైవేలో కానీ, టౌన్లో కానీ, గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఎక్కడైనా సరే పెట్రోల్ బంకుల్లో మరుగుదొడ్లు శుభ్రంగా ఉండాలి, ప్లస్ మంచినీళ్ళ వసతి ఉండాలి, ప్లస్ ముఖ్యంగా ఎయిర్ మిషన్లు పనిచేయట్లేదు, రిపేరింగ్లో ఉన్నాయి, చేపిస్తాము అని చెప్పేసి ఇవే వస్తున్నాయి కామెంట్స్. ఇవన్నింటిని దృష్టిలో ఉంచుకొని ప్రతి చోట పెట్రోల్ బంక్లను తనిఖీ చేయడం జరిగింది. నాతో పాటు మా డీటీ ముబీనుల్లా గారు ఉన్నారు. ఎందుకంటే వినియోగదారులను కొంచెం విఐపీలుగా ఆదరించాలి అనే ఒక నియమం ఉంది. అయినప్పటికీ కూడా వినియోగదారులు ఎంతసేపు ఏ బంకుకు పోయినా కానీ ఎయిర్ మిషన్లు పనిచేస్తలేవు, టాయిలెట్స్ సరిగా ఉంటలేవు అని చెప్పేసి కంప్లైంట్స్ ఇస్తున్నారు. ఈ ఫిర్యాదుల నేపథ్యంలోనే ఇవాళ నల్గొండ పట్టణంలో అన్ని పెట్రోల్ బంకులను కూడా ముమ్మరంగా తనిఖీ చేయడం జరిగింది. నాణ్యత పరీక్షలు ప్లస్ ఇంకేమైనా లోటుపాట్లు ఉన్నాయని కూడా తనిఖీ చేయడం జరిగింది. కావున పెట్రోల్ బంక్ యాజమాన్యాలు ఖచ్చితంగా మరుగుదొడ్లు శుభ్రంగా పెట్టుకోవాలి. అంతేకాకుండా ఎయిర్ మిషన్లను ఎక్కడైనా సరే రిపేర్కి వచ్చిందంటే తక్షణ కర్తవ్యంగా 2-3 రోజుల్లోనే రిపేర్ చేయించి పెట్టుకోండి. నెలల తరబడి అట్లే పెట్టుకోవడం వల్ల అది చిలికి చిలికి గాలివానగా మారి ఫిర్యాదులు దాకపోతాయి. కాబట్టి పెట్రోల్ బంక్ యాజమాన్యాలకు, మేనేజర్లకు నేను ఒకటే సూచిస్తున్నా, మీరు కనుక ఎయిర్ మిషన్లను అట్లనే గాలికి వదిలేసి అవి ఖరాబ్ అయిపోయినాయి, ఇంకా వాటి సంగతి సంబంధం లేదన్నట్టుంటే మాత్రం చాలా చోట్ల చిన్న విషయమే పెద్ద పెద్ద విషయంగా మారేసి కంప్లైంట్ దాకా వస్తుంది. అంతేకాకుండా టాయిలెట్లను కూడా మస్ట్ అండ్ should నీట్గా క్లీన్గా పెట్టుకోవాల్సిందే. ఇంకోటి మంచినీళ్ళను కూడా ఏ మాత్రం వితౌట్ డౌట్ క్లీన్గా పెట్టుకోవాలి. కొంచెం చెప్పండి.
సార్, ఇప్పుడు నియమ నిబంధనలకు ఉల్లంఘించి ఉన్న పెట్రోల్ బంకులు ఎన్ని మీ దృష్టికి వచ్చినాయి? వారిపై ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు?
మేము నల్గొండ పట్టణంలో పెట్రోల్ బంకుల తనిఖీని ఈరోజు ఉదయమే స్టార్ట్ చేయడం జరిగింది. అయితే మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఎప్పుడే కానీ అది పెట్రోల్ కల్తీ ఉంది అన్నారు అనుకో, వెంబడి చెప్పండి పెట్రోల్ కల్తీ ఉంది అంటే మేము మేనేజర్ ఉన్నా లేకపోయినా ఉంటారు కాబట్టి ఆ సార్ చూపిస్తాం ఫిల్టర్ పేపర్.
అవును.
ఇదేముంది?
దీన్ని ఏమంటారు?
Filter water.
దీన్ని మేము బ్లాటింగ్ పేపర్ అంటాము, మీరు ఫిల్టర్ పేపర్ అంటారు.
అవును.
దీని మీద
ఆఫీస్ రూమ్లో ఉంటుంది సార్ అది. ఆఫీస్ రూమ్లో ఉంటే సార్ ఇస్తారు మేనేజరు.
తీసుకోవాలి, ఆఫీస్లోకి వెళ్ళి తీసుకోవాలి, ఆఫీస్లోకి వెళ్ళి తీసుకోవాలి. దీని మీద పట్టుకొని చెప్తా.
అవును సార్. వాటర్ వచ్చినప్పుడు చెక్ చేసినాం సార్ మేము.
అవునా, వాటర్ వచ్చినాయా?
ఫస్ట్లో భారత్ పెట్రోల్ బంక్ ఉంది కదా సార్, చేపల మార్కెట్ కాడ. అప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు చెక్ చేసినాం సార్.
ఓకే, ఒక చుక్కవి సార్. పెట్రోల్ బంకులో కల్తీ ఉంటే మామూలుగా పెట్రోల్ బంకులో కల్తీ సమస్య రాదు, ఎందుకంటే చాలా జాగ్రత్తగా ఉంటుంది.
వర్షం వచ్చినప్పుడు వస్తుంది సార్.
పెట్రోల్ బంకులో కనుక కల్తీ ఉంటే వినియోగదారులు ఈ మాదిరిగా ఫిల్టర్ పేపర్ను వాడుకొని దాంట్లో కల్తీ అవుతాయి. ఒకవేళ ఏమాత్రం కల్తీ ఉన్నా కానీ ఫిల్టర్ పేపర్ అనేది రంగు మారుతుంది.
ఈ రంగు మారేసి ఎట్లా రంగు మారుతుంది? ఏమొస్తుంది రంగు?
రంగు ఇట్లా వైట్ ఉన్నట్టే ఉంటుంది సార్, వేరే కలర్ చేంజ్ అవుతుంది.
ఆ రంగు మారేసి ఇమ్మడే తెలిసిపోతుంది కల్తీ ఉందని ఏమో తెలుస్తుంది. ఎందుకంటే ఎవరైనా వినియోగదారులు కనుక పెట్రోల్ బంకులో కానీ పెట్రోల్ కానీ కల్తీ ఉందని ఏమాత్రం అనుమానం చేసినా కానీ అడగొచ్చు. మేము కల్తీ ఉందని చెక్ చేసుకుంటామంటే వీళ్ళు ఇస్తారు.
అవును.
ఒకవేళ ఈ ఫిల్టర్ పేపర్ లేదు అనుకుంటే కూడా పెట్రోల్ బంక్ మీద ఫిర్యాదు చేయొచ్చు. ఎందుకంటే పెట్రోల్లో తనిఖీ, పెట్రోల్లో నాణ్యత ఉందా లేదా అని పరీక్షించుకునే హక్కు వినియోగదారులకు ఉంది. కాబట్టి ఏ వినియోగదారుడైనా కానీ గట్టిగా అడగొచ్చు. ప్లస్ ఒకవేళ క్వాంటిటీ తక్కువైనా కానీ మా క్వాంటిటీ తక్కువైందని చెప్పేసి కూడా అడగొచ్చు. కాబట్టి ఇంకోటి, పెట్రోల్ బంకులో మూత్రశాలలు మంచిగా లేకపోయినా, మంచినీటి వసతి లేకపోయినా కానీ అడిగే హక్కు వినియోగదారులకు ఉంది. కాబట్టి పెట్రోల్ బంకుల వాళ్ళు కూడా మంచి నీళ్ళను ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి. అంతేకాకుండా మరుగుదొడ్లు కూడా పరిశుభ్రంగా ఉండి తీరాలి. ఎందుకంటే మరుగుదొడ్ల నిర్వహణకు చమురు సంస్థలే మనకు తగిన మొత్తం చెల్లిస్తున్నాయి. కాబట్టి ఎందుకంటే ప్రతి పెట్రోల్ బంకులో కూడా వినియోగదారుని ఒక విఐపిగా పరిగణించాలి. అంటే ఇక విఐపి వచ్చాడని చెప్పేసి అతి మర్యాదలు చేయడం కాదు.